నీకు తన దానమును కలగజేసి నిన్ను లేవనెత్తి నిన్ను ఆశ్రయించి నీ పేదరికం చిడిపించి నీ కష్టమును చిడిపించి పేదరికమును చిడిపించేవాడు ఆయనే. బలహీనమని శరీరంలో బలమునిచ్చేవాడు ఆయనే. కృంగిపోయి నిన్ను లేవనెత్తేవాడు ఆయనే. లేక నీవు అలసిపోయి నీ ప్రాణమునకు జీవం పోయేవాడు ఆయనే. లేక నీ యొక్క ఒంటరితనములో నీ అంతరాత్మను వేధించే అపవాదిని చిడిపించేవాడు ఆయనే. నీ దానమును హెచ్చించు వాడవును, దానికి అందరికీ బలము ఇచ్చువాడవు నీవే. ఒకవేళ నీవు ఆయన యాజక స్వరములకు మార్చబడితే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆ విధంగా నిన్ను ఆశ్రయించి శ్రీంగల దేవుడు నీపై తన కృపను కలిగించి ఆయన కటాక్షాన్ని కలగజేస్తూ ఆశ్రయించేవాడు యేసయ్యా.